Welcome to VVB 9 news channel. టీటీడీలో అన్య మతస్థులపై బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై స్పందించిన బోర్డు మెంబర్ భాను ప్రకాష్, టీటీడీలో దాదాపు 1000 మంది అన్య మతస్థులు ఉన్నట్లు తెలుస్తుంది. ఇంటింటి సర్వే చేసి అన్య మతస్థులను గుర్తించి ఉద్యోగాల నుంచి తొలగించాలి. వచ్చే బోర్డు సమావేశంలో ఈ ప్రతిపాదనపై నిర్ణయం తీసుకుంటాం. గత జగన్ పాలనలో హిందూ వ్యతిరేక రాజ్యం నడిచింది. నాస్తికుడని టీటీడీ చైర్మన్ చేసిన ఘనత గత వైసీపీ ప్రభుత్వానిదే అని భాను ప్రకాష్ విమర్శించారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి కొందరు పేరులేమో రాముడు కృష్ణుడు అని ఉంటుంది, కానీ ఇంట్లో వ్యవహారాలు మాత్రం జీసస్కి సంబంధించినటువంటి ఆ ప్రవచనాలు కానీ ఆ ప్రార్థనలు కానీ చేస్తుంటారు. దాదాపు టీటీడీలో ఉన్నట్టు 22,000 మంది పనిచేసినటువంటి సిబ్బందిలో చాలా వరకు మతం మారారని చెప్పి మాకు ఫిర్యాదులు వస్తున్నాయి. ఇప్పటికే కొందరిని తిరుమల తిరుపతి దేవస్థానంలో మేము గుర్తించాం. కానీ నేను మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలోనే ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ప్రతి ఇంటిని సర్వే చేద్దాం. ఇంట్లో వెంకటేశ్వర స్వామి హిందూ చిత్రపటాలు కాకుండా, హిందూ దేవత చిత్రపటాలు కాకుండా అన్యమతానికి సంబంధించిన ఏదైనా చిత్రపటాలు ఉన్నా సరే, సాహిత్యం ఉన్నా సరే వెంటనే వారిని ఉద్యోగం నుంచి తొలగిస్తామని చెప్పి నేను మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలోనే ఈ అంశాన్ని లేవనెత్తడం జరిగింది. నిన్న మా కేంద్ర మంత్రివర్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు తిరుమల పర్యటనలో వచ్చిన సందర్భంలో వారికి చాలా మంది ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ స్వామివారి ప్రసాదం కానీ స్వామివారి హారతి కానీ తీసుకొని చాలా మంది పనిచేస్తున్నారని చెప్పి వారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి దాదాపు 1000 పై చిలుకు ఉంటారని చెప్పి మాకు అనుమానాలు ఉన్నాయి. రాబో ధర్మకర్తల మండలి సమావేశంలో దీని మీద మేము ప్రతి ఇంటిని సర్వే చేసేదానికి ప్రతిపాదన నేను తీసుకురాబోతున్నాను. కరుణాకర్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్లో హిందూ వ్యతిరేక ప్రభుత్వం రాజ్యమేలింది. హిందూ దేవతా విగ్రహాలు, పవిత్ర రథాలు, హిందూ దేవతా గుళ్ళపై దాడులు జరిగాయి. ఒక నాస్తికుణ్ణి తిరుమల తిరుపతి దేవస్థానానికి ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా నియమించారు. 2019 నుంచి 24 వరకు టీటీడీ చరిత్రలో ఎప్పుడూ లేనట్టు విధంగా భారీ అవినీతికి టీటీడీని అడ్డం పెట్టుకుని చేసినటువంటి సందర్భాలు టీటీడీలో ఉన్నాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నా కరుణాకర్ రెడ్డి గారికి, మీరు సిద్ధమా? ప్రతి ఇంటి సర్వేకి మీరు కూడా వచ్చేదానికి సిద్ధమా?